Welcome to tarot divine messages. Dear viewers, గూఢచారులు మీరు ముందుకు వెళ్లకుండా వెన్నుపోటు వేయడానికి చూస్తున్నారంట. ఏ రకంగా వేద్దాం అనుకుంటున్నారు, ఎలా వేద్దాం అనుకుంటున్నారు, ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. డబ్బులు ఇచ్చి మరి శుభకార్యం జరగకముందే బ్లేమ్ చేయాలని కొంతమంది కుట్ర చేస్తున్నారండి. ఎవరు వాళ్ళు, ఏ విధంగా ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి. ఎస్, డబ్బులు ఇచ్చినా సరే మిస్సింగ్ అండి. నలుగురు విషయంలోని మిస్సింగ్. నలుగురు విషయంలో డబ్బులు ఇచ్చారంట. ఒక చేత్తో డబ్బులు ఇచ్చి తను ఏంటి అంటే తన చెట్టుని ఒక చెట్టు కొమ్మ మీద కూర్చొని ఆ కొమ్మను తనే ఇరగొట్టుకుంటున్నట్టుగా చేశారు ఈ పర్సన్. యంగ్ పర్సన్ అండి. ఆఫర్ ఇచ్చింది ఇంట్లో వాళ్ళకి. ఏదైతే పర్సన్కి ఇచ్చారో వాళ్ళ చెట్టుని, వాళ్ళు కూర్చున్న చెట్టు కొమ్మని వాళ్ళే ఇరగొట్టేసుకోమని చెప్తున్నారు. కానీ ఆ పర్సన్కి అర్థం అవ్వట్లేదు. మిమ్మల్ని బాధ పెట్టలేకపోతున్నానే అని బాధపడుతున్నారు తప్ప, వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టేదాకా వస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ భవిష్యత్తు ఏంటి అనేది వాళ్ళు గ్రహించలేకపోతున్నారు. డబ్బులు ఇస్తున్నారు కదా, ప్రస్తుతానికి డబ్బులు వస్తున్నాయి కదా అని చెప్పి అనుకుంటున్నారు. దానికోసం వాళ్ళ దగ్గర బానిసగా పనిచేస్తున్నారు, వాళ్ళు చెప్పినట్టు వింటున్నారు. వాళ్ళకి నిజాలు చాలా తెలియాలండి. ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్కి, మీ ఇంట్లో పర్సన్స్ ఇద్దరికీ కూడా నిజాలు చాలా తెలియాలి. వాళ్ళు ఏదైతే చూడాలి అని అనుకుంటున్నారో నిజానికి ముగ్గురు కాదు ఆరుగురు. వాళ్ళు మీ విషయంలో ఒంట్లో బాగోకుండా చెయ్యాలి అనుకుంటుంది కానీ, ఇబ్బంది పెట్టాలి అనుకుంటుంది కానీ, నిజానికి బయట వాళ్ళు ఎవరైతే చూపిస్తున్నారో మిమ్మల్ని, అది నిజం కాదండి. వాళ్ళు సగమే చెప్తున్నారు, సగమే చూపిస్తున్నారు, సగమే ప్లాన్ చెప్తున్నారు, మిగతా సగం ఇంకొకరికి చెప్తున్నారు. ఓకేనా? మొత్తం ఆరుగురు మీ ఇంట్లో ఇబ్బంది పెట్టాలి అని అనుకున్న వ్యక్తులు మొత్తం ఆరుగురు అండి. కానీ ఇబ్బంది ఎవరైతే పెట్టడానికి చూస్తున్నారో మిమ్మల్ని, వాళ్ళని కూడా కలిపి, ఓకేనా? వెన్నుపోటు, బ్యాక్ స్టాంప్, ఒకేసారి ఆరుగురిని కనిపించకుండా చేసేద్దాం అని అనుకున్నారంట. This is the confirmation అండి. గొడవ పెట్టుకున్న వెంటనే, ఓకేనా, ఒకరిని ఇబ్బంది పెట్టేసిన తర్వాత వెంటనే అదే పనిలో ఇంకో ఇద్దరిని కూడా డబ్బులు ఇస్తామని చెప్పి డబ్బులు చేతికి ఇవ్వరండి, కింద పడేస్తారంట. కింద పడేస్తారు, చూపిస్తారు, పక్కనే ఉంటాయి డబ్బులు, కానీ వాళ్ళ చేతికి రావు, వాళ్ళవి కావు. ఇద్దరు ఎవరైతే ఉన్నారో గూఢచారులుగా పనిచేస్తున్నారో మీ ఇంట్లో వాళ్ళండి, ఓకేనా? ఇంటి వాళ్ళు, ఓకే, ఇంటికి కాపలాగా ఉండాల్సిన వాళ్ళు, అంటే ఇంట్లో ఉండవలసిన వాళ్ళు ఎవరైతే బయట వాళ్ళకి పనిచేస్తున్నారో వాళ్ళండి. వాళ్ళు డబ్బులు చూస్తున్నారు, ఒకదాన్నే చూస్తున్నారు, ఒక నాణాన్నే చూస్తున్నారు ఇద్దరు కూడా. వాళ్ళు ఇస్తారనే దాన్నే చూస్తున్నారు కానీ వాళ్ళకు వచ్చేదాన్ని చూడలేకపోతున్నారు. వాళ్ళకి ఇంకొకటి కూడా అవకాశం ఉంది డబ్బులు రావడానికి, దాన్ని వాళ్ళు చూడలేకపోతున్నారు. ఏదైతే క్రియేట్ చేయాలి అని అనుకుంటున్నారో పాస్ట్ పర్సన్ అండి, లాంగ్ డిస్టెన్స్ బయట పర్సన్, మీ విషయంలో ఏదైతే క్రియేట్ చేయాలి అనుకుంటున్నారో ఆ విషయంలో వెనక్కి ఫుల్ స్టాప్ పెట్టేద్దాం అనుకుంటున్నారంట అవకాశంగా తీసుకొని. బ్రదర్ ఫిగర్ కండి, యంగ్ పర్సన్ కండి, ఓకేనా? జీవితాన్ని తలకిందులు చేసేలా చేయడానికి ఛాన్స్ లేదు, అనుకుంది జరగదు. బయట పర్సన్ ఎవరైతే అనుకుంటున్నారో మిమ్మల్ని మీ వాళ్ళకి గొడవ పెట్టి, మీకు ఇంకొక యంగ్ పర్సన్కి గొడవ పెట్టి ఇద్దరు జీవితాలని తలకిందులు చేసేయచ్చు. ఈ ప్రాసెస్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాక లేదా వాళ్ళ అనుకున్న పథకం ప్రకారం చేసిన తర్వాత ఈ పర్సన్ ఎవరైతే చెప్పి పంపించారో మీ దగ్గరికి గొడవకి, ఎన్ అనే పర్సన్, ఎన్ లెటర్ అండి వాళ్ళ నేమ్లో లెటర్, అండ్ ఆ పర్సన్కి ఫుల్ స్టాప్ పెట్టేద్దాం అని చెప్పి అనుకున్నారంట. కానీ అది జరగదండి. మీరు ముందుకు వెళ్లకుండా చేయమని చెప్పి చెప్తున్నారంట ఇంట్లో ఒకరికి. ఏదేమైనా సరే మీరు ముందుకు వెళ్లకుండా చేయండి అని చెప్పి 6 60 6,000 6 lakhs take as reasoned ఖచ్చితంగా నిలబడిపోతారు, అందులో ఎలాంటి డౌట్ లేదు. మీరు ఎలాగైనా సరే వీళ్ళు ఇంటా బయట బ్యాలెన్స్ అవ్వకముందే మీరు ఆర్కి ఫుల్ స్టాప్ పెట్టేయాలి, ఓకేనా? మీ లెటర్లో ఆర్ స్టార్, మీరు ఒక స్టార్, ఓకేనా? టేక్ యాజ్ రీజనేట్. ఉన్న వాళ్ళలో మీకు మంచి పేరుంది అండ్ చాలా అంటే చాలా ప్యూర్గా ప్యూరిటీగా ఉన్నారు. సో అందుకు తెల్ల పేపర్ లాగా ఉన్నారు అని చెప్పి మీ మీద బురద చల్లడానికి ప్రయత్నాలు చేయమని చెప్పి డబ్బులు ఇస్తున్నారంట. మీరు ముందుకు వెళ్లకుండా చేయమని కూడా డబ్బులు ఇస్తున్నారంట. అస్సలు మిస్ అవ్వకూడదు, ఎలాగైనా సరే పరువు తీసేయాలి, కనిపించకుండా చేసేయాలి, వాళ్ళ పేరు కీర్తి ప్రతిష్ట ఏది కూడా పని చేయకుండా చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. అండ్ ఎవరైతే అనుకుంటున్నారో ఆ పర్సన్ ఇంట్లో వారేనండి. అండ్ ఆ person yes full stop pentacles అంటే డబ్బుల కోసం, బంగారం కోసం, ఓకేనా? ఏ రకంగా కూడా ఆపలేరు. ఆఫర్ వస్తున్నాయి అని చెప్పి offer, job offer, promotion offer, marriage offer, emotional offer, moreover ఏంటంటే మీకు ఒక ఎమోషనల్ అటాచ్మెంట్ అనేది ఉందన్నమాట ఆఫర్తో. సో సెటిల్ అయిపోతారు ఇంకా అని చెప్పి ఒక యంగ్ పర్సన్ డబ్బులు ఇచ్చారంటండి. ఎలాగైనా వాళ్ళని స్టక్ అయ్యేలాగా చేయండి, ముందుకు వెళ్లకుండా చేయండి, వాళ్ళ జీవితంలో ఎదగకుండా చేయాలి అని చెప్పి డబ్బులు ఇచ్చారంట. పెట్టుబడి లాభాలు వచ్చేస్తున్నాయి అని చెప్పి చేసిన నెగిటివ్ ఎనర్జీస్ రివర్స్ అయిపోయినాయండి. కంగ్రాచులేషన్స్. ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు చేసింది రివర్స్ అయిపోయింది, మేమే చేసింది రివర్స్ అయిపోయింది, వాళ్ళు చేసింది పని చేయలేదు, చేసిన పర్సన్కి రివర్స్ అయిపోయింది. నైబర్ అండి, వాళ్ళ ఇంటి పక్కన పోల్ ఉంటుంది, కరెంట్ పోల్, ఐదర్ వాళ్ళ ఇంటి పైన ఉంటుంది. Take as resonate. వాళ్ళ ఇంటి కాడ నుంచి, వాళ్ళ ఇంటి పై నుంచి మీ ఇల్లు గుమ్మం కనిపిస్తుందండి. అండ్ అలాగే ఆ పర్సన్ జీవితాన్ని తలకిందులు చేసేయాలి కనిపించకుండా అని మీ ఇంట్లో పర్సన్ అనుకుంటున్నారంట. వాళ్ళని మీ మీదకి గొడవ పంపి వాళ్ళకే డబ్బులు ఇచ్చి వాళ్ళ గొయ్యిని వాళ్ళే తోకునేలాగా మీ వాళ్ళ మీదకి ఏది రాకుండా చేయమని చెప్పారంట. 14 is a significant అండి. అవకాశం లేదు నైబర్కి మీతో గొడవ పెట్టుకోవడానికి. అండ్ అలాగే ఎవరు కూడా డబ్బులు ఇచ్చి ఆపలేరండి. హ్యాపీ ఎండింగ్ని ఎవరు కూడా ఆపలేరు. ఇద్దరు విషయంలో టవర్ మూమెంట్ చేయాలనేది అయితే జరగదు, ఏ రకంగా కూడా ఛాన్సే లేదు. అండ్ బ్రదర్ ఫిగర్స్ ఎవరైతే ఉన్నారో ముగ్గురితో పాటు ఇంకొకరిని కూడా ఇబ్బంది పెట్టేస్తే పనిలో పని అయిపోద్ది అని అనుకుంటున్నారంట. 9:1 is a significant అండి. ఓకేనా? 9:1 స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా infinity, infinity is a significant. మెడలో లాకెట్ వేసుకుంటారు, దిల్ locket, red colour locket, rudraksha, take as resonate, black watch. ఓకేనా? మీ సైన్స్ అండి. లేదా black thread, Kashi thread. Negative energies చేసి అవకాశమే లేదు అవకాశంగా తీసుకోవడానికి. ఈ ప్రాసెస్లో నైబర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవితం తలకిందులు చేసేయాలి అని అనుకున్నారంట 9 మెంబర్స్ కూడా. ఈ 9 మెంబర్స్ ఎవరైతే ఉన్నారో మీ విషయంలో మీరు ఒకరు అనుకోండి, 9 మెంబర్స్ గొడవ పెట్టుకోమని చెప్పారు. ఆ 9 మెంబర్స్ని కూడా ఈ నైబర్ ఎవరైతే ఉన్నారో మీ మీదకి గొడవ పెట్టుకోమని చెప్పి మీ ఇంట్లో పర్సన్ ఎవరైతే డబ్బులు ఇచ్చి చేపిస్తున్నారో ఇండైరెక్ట్గా నెగిటివ్ ఎనర్జీ చేపించడం కానీ, ఏదైనా ఇంటి దగ్గర వేయడం, తీసుకెళ్ళడం లాంటివి చేయడం కానీ ఏదైతే చేస్తున్నాడు ఈ పర్సన్ హౌస్కి సంబంధించిన పర్సన్, హౌస్ ఓనరు లేదా హౌస్ ఓనర్స్ అని టేక్ యాజ్ రీజనేట్. అండ్ ఈ పర్సన్కి స్మాల్ బేబీ బాయ్ ఉన్నారండి. అండ్ ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారి జీవితాన్ని తలకిందులు చేసేయాలి మిమ్మల్ని మీతో గొడవ పెట్టుకున్న తర్వాత 9 మెంబర్స్కి ఇంకో పర్సన్ చెప్పారంట. Long distance, divorce past person, homeless person చెప్పారంట. కిడ్నీ కనిపించకుండా చేసేయాలి అని చెప్పి బ్రదర్ ఫిగర్. ఎస్, మీతో గొడవ పెట్టుకోమని మీ ఇంట్లో ఎవరినైతే రెడీ చేశారో మీకు అగేనిస్ట్గా మీ బ్రదర్ ఫిగర్ని మీతో గొడవ పెట్టుకున్న తర్వాత, మీకు ఫుల్ స్టాప్ పెట్టేసిన తర్వాత అదే గొడవలో మీ బ్రదర్ ఫిగర్ని కూడా ఆపేయాలి. ఇంకా సాక్ష్యాలు ఉండవు కదా, ఇద్దరు అయిపోతారు ఇంట్లో, ఒక ఇంట్లో ఇద్దరు అయిపోతారు, ఇంకా పని అయిపోద్ది అన్నట్టుగా ఈ పర్సన్ అనుకుంటున్నారు.
బ్యాక్ స్టాంప్ ఖచ్చితంగా వేయలేరండి. తన పక్కన ఎవరైతే ఉన్నారో గుంటనక్క, అంటే తనకు ఒక పక్క తన పక్కనే ఉండి పనిచేస్తున్నారు. అయినప్పటికీ ఆ గోల్డ్ కాయిన్ ఇచ్చే, అంటే డబ్బులు ఇచ్చే ఆ వ్యక్తి తనకి వెన్నుపోటు వేస్తున్నారు. ఈ ప్రాసెస్లో మీకు వెన్నుపోటు వేయడానికి వీళ్ళకి అవకాశం లేదు. Because you are divinely protected. మిమ్మల్ని మీ డివైన్ హయ్యెస్ట్ గాడ్, మీ అమ్మవారు మీ దాకా రానివ్వట్లేదు. వీళ్ళ కుట్రల భాగస్వామ్యం చేయడానికి అవకాశమే లేదు. సో మిమ్మల్ని అవకాశంగా తీసుకొని వాళ్ళందరితో కలిసి వెన్నుపోటు వేయాలి, అందరితో గొడవలో గొడవ అయిపోద్దని మీ ఇంట్లో ఎవరైతే వ్యక్తి అనుకుంటున్నారో అతను సేఫ్. Because మీరున్నంతకాలం అతను సేఫ్ అండి. మిమ్మల్ని కానీ మీ వాళ్ళని కానీ ఏం చేయాలనుకున్న ఆ గొడవలో ఫస్ట్ వెళ్ళిపోయేది వాళ్ళే. ఎందుకంటే ఇది కుట్ర మీ మీదే కాదు, మీ ఇంట్లో వాళ్ళందరి మీద. మొత్తానికి 6 మెంబర్స్. ఇక్కడ మీ వాళ్ళు చూస్తుంది సగమే. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని 444 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.